కన్నప్పకు టికెట్ ధరల పెంపుకి గ్రీన్ సిగ్నల్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జూన్ ట్వంటీ ఫైవ్న కొత్తగా విడుదల చేసిన ఉత్తర్వుల ప్రకారం మంచు విష్ణు ప్రధాన పాత్రలో పోషిస్తున్న కన్నప్పకు టికెట్ ధరలు తాత్కాలికంగా పెంచుకోవడానికి అనుమతి ఇచ్చింది. సినిమా జూన్ ట్వంటీ సెవెంత్న విడుదలవుతున్న నేపథ్యంలో విడుదల తేదీ నుంచి పది రోజుల పాటు అటు మల్టీప్లెక్స్లో ఇటు సింగిల్ స్క్రీన్స్లో రెండిట్లోనూ up to fifty rupees plus అదనంగా జీఎస్టీ పెంచుకోవచ్చని చెప్పింది. ఈ టికెట్ హైక్ కోసం ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ నుంచి పద్మశ్రీ డాక్టర్ మోహన్ బాబు గారు విజ్ఞప్తి చేశారంట. దీనికి Telugu film chamber of commerce మద్దతు కూడా తెలిపింది. ఈ మధ్య ఈ తరహా టికెట్ పెంపులు ఏపీ సినిమా ఇండస్ట్రీలో కొత్త ట్రెండ్గా మారుతున్నాయి. తాజాగా శేఖర్ కమ్ముల కుబేరకు సెవెంటీ ఫైవ్ రూపీస్ పెంపుకి అవకాశం ఇచ్చింది. ప్రేక్షకుల నుంచి మంచి స్పందన లభించడంతో ఈ పెంపు ఫలితాన్ని ఇచ్చింది. కానీ అదే రాబిన్హుడ్ లాంటి సినిమాకి టికెట్ ధరలు పెంచినా కంటెంట్ బలహీనంగా ఉండటంతో ప్రజ ప్రయోజనం లేకుండా పోయింది. ఇక కన్నప్ప విషయానికి వస్తే ఈ చిత్రం మ్యాసివ్ బడ్జెట్తో, గ్రాండ్ విజువల్స్తో, భారీ తారాగణంతో తెరకెక్కుతున్న పౌరాణిక చిత్రం. ఇందులో మోహన్ లాల్, ప్రభాస్, అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్ లాంటి స్టార్ కాస్టింగ్ ఉంది. అయితే ఇప్పటి వరకైతే సినిమా గురించి వైడ్ రేంజ్ హైప్ ఏర్పడలేదన్నది పరిశ్రమ వర్గాల మాట. మిడిల్ స్కేల్, లార్జ్ స్కేల్ సినిమాలకు సైతం ప్రభుత్వం ఈ మాదిరి హైక్ అనుమతించడంపై ఇప్పుడు డిస్కషన్స్ మొదలయ్యాయి. చిన్న పట్టణాలు, బీసీ సెంటర్స్లో టికెట్ ధరల పెంపు వ్యూవర్స్ని థియేటర్లకు దూరం చేసే ప్రమాదం ఉందని భావిస్తున్నారు. ఇప్పటికైతే ఈ పది రోజుల హైక్ కన్నప్పకు బాక్సాఫీస్లో ఒక స్ట్రాంగ్ బూస్ట్ ఇవ్వచ్చు. కానీ అసలైన పరీక్ష మాత్రం కంటెంట్ నుంచే. ప్రేక్షకుడి హార్ట్కి టచ్ చేస్తేనే టికెట్ ధర ఎంతైనా ప్రయోజనమే. లేకపోతే ఇది మరో వివాదానికి దారితీసే అంశమవుతోంది.